పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ పట్టణ టిడిపి కార్యాలయంలో 41 లక్షల రూపాయల సిఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధితులకు అందజేసిన శాసనసభ్యులు. ఆరోగ్యం క్షీణించి ఆర్థిక స్తోమత లేక ప్రైవేటు వైద్యశాలకు వెళ్లలేక ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని సహాయం కోసం ఎదురు చూసేవారికి సిఎం సహాయనిధి ఓ వరం లాంటిదన్న yarapathineni శ్రీనివాసరావు. గత ప్రభుత్వంలో అభివృద్ధిని, ఆరోగ్యాన్ని అటకెక్కించి వైసీపీ సొంత ప్రయోజనాల కోసం ప్రభుత్వ ఖజానాని దారి మళ్లించారని మండిపడ్డ శాసనసభ్యులు. గతంలో రోగి ఆపరేషన్కు తగిన డబ్బు విడుదల అయ్యేవి కాదని ప్రస్తుతం సిఎం సహాయనిధి నుండి పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం పొందుతున్నారన్నారు. గురజాల నియోజకవర్గంలో నేడు 23 మందికి చెక్కులందగా అందులో dachepalli కి చెందిన దాసరి కోటయ్య అనే బాలుడికి ముందస్తుగా ఆపరేషన్ చేయించుకునేందుకు ఎల్ఓసి కింద అధిక మొత్తంలో 10 లక్షల రూపాయలు సిఎం సహాయనిధి ద్వారా విడుదల కావటాన్ని హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు కృతజ్ఞతలు తెలిపిన శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల ఆరోగ్యం పట్ల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి గతంలో 14-19 మధ్య ఏ విధమైనైతే సహాయం జరిగిందో పెద్ద ఎత్తున, మరలా ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కూడా మన గురజాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున కూడా ప్రజల ఆరోగ్య రక్షణకి నిధులు కూడా మంజూరవుతూ ఉన్నాయి. ఇప్పుడు 2-3 సార్లు 3 విడతలుగా కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు 23 మందికి గురజాల నియోజకవర్గంలో 41,03,000 రూపాయలు శాంక్షన్ అయింది. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. దీంట్లో dachepalli కి చెందిన దాసరి కోటయ్య, ఈ కుర్రోడు 5 సంవత్సరాలు, ఈ ప్లేట్లెట్స్ ఒకటి పడిపోయి ఆ బ్లడ్ కూడా ప్రాబ్లం వచ్చి అంతా అయినప్పుడు మన లోకల్ లీడర్స్ కూడా అది రికమెండ్ చేశారు. ఈ కుర్రోడికి ముఖ్యమంత్రి సహాయం నుంచి 10 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మీరు చూస్తే 19-24 మధ్య వైసీపీ హయాంలో ఎవరికన్నా ముఖ్యమంత్రి సహాయం నుంచి డబ్బులు వచ్చినాయంటే 10,000, 20,000, మ్యాక్సిమం వస్తే 1,00,000 రూపాయలు వచ్చి ఉంటాయి, అంతకన్నా ఎక్కువ కూడా రాలే. గతంలో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి కూడా 14-19 మధ్య చూస్తే ఇక్కడ 14 లక్షలు piduguralla ఒక అమ్మాయికి, చిన్న అమ్మాయికి ఇప్పించాం, dachepali ఒకరు 14 లక్షలు ఇప్పించాం, చాలా దాదాపు 25 కోట్ల రూపాయలు ఆ రోజులు ఇప్పించాం. కానీ 19-24 మధ్య రాలే. మరలా ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా మనం ఈ నిధులు కూడా తీసుకొస్తున్నాం. ఇది ముఖ్యమంత్రి గారికి gurajala నియోజకవర్గం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మనం 7 నెలల ఎన్డీఏ పరిపాలన మనం చూస్తే రాష్ట్రంలో 5 సంవత్సరాల వైసీపీ అరాచకానికి చెక్ పెట్టి అస్తవ్యస్తమైన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి మనకు అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నారు, ఏ విధంగా నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆంధ్రుడి మీద ఉంది. సో అందుకని why not 175 అన్న వ్యక్తులు చివరికి పులివెందులలో గెలవడానికి కష్టపడాల్సి వచ్చింది. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. 5 సంవత్సరాల అరాచకానికి అది నిదర్శనం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ 14లో రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ 2 సార్లు అధికారంలో ఉన్న పార్టీకి ప్రజలు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఒకటి 94లో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు, ఆ రోజు 89, 94 మధ్య కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఒక అరాచక పరిపాలన జరిగితే 94 ఎన్నికల్లో అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో ఒక ప్రభంజనం సృష్టించి 294 సీట్లకి కాంగ్రెస్కి 26 సీట్లు మాత్రమే వచ్చినాయి. ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలంటే 10% సీట్లు రావాలి ఉన్న సీట్లలో. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి రాలా. మరలా మొన్న చూస్తే 24 ఎన్నికల్లో 175 సీట్లకి దాదాపు 10% అంటే మనకి 17-18 సీట్లు మినిమం రావాలి ప్రధాన ప్రతిపక్ష హోదా. రాలా, 11 వచ్చినాయి. గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. రాజకీయాలు వ్యక్తుల్ని బాధ పెట్టి ఆస్తులు ధ్వంసం చేసి మేము చెప్పింది జరగాలి, ప్రజల ఆస్తులు మా ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు మా ఆస్తులు అని చేస్తే ప్రజలు ఎలాంటి తీర్పులు ఇచ్చారో కూడా మనం చూసాం. అందుకని 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ప్రధానమంత్రి గారి సహకారంతో ఈరోజు అమరావతికి నిధులు ఇచ్చారు. పనులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. టిడ్కో ఇళ్ళు మనం 85% టీడీపీ ప్రభుత్వం పూర్తి చేస్తే 15% పూర్తి చేయలేకపోయారు. పూర్తి చేయలేకపోగా వాటిని తనఖా పెట్టి డబ్బులు తీసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. చాలా విచిత్రమైన పరిస్థితి. అసలు వీళ్ళకి మైండ్లో ఆలోచన ఎలా వస్తారో పిహెచ్డీ చేయాలి వీళ్ళ మీద. అసలు ఏ ప్రభుత్వం అయినా పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యతను తీసుకోవాలి. అవి తీసుకోకుండా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో తెచ్చిన టిడ్కో ఇళ్ళని పూర్తి చేయకుండా మళ్ళీ ఆ ఇళ్ళని తనఖా పెట్టి, పేదవాళ్ళ ఇళ్ళు తనఖా పెట్టి లోన్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ పేద ప్రజలకి ఇవ్వాలంటే వాళ్ళు తీసుకున్న లోన్ని మన బ్యాంకులకు చెల్లిస్తే కానీ తిరిగి పేద ప్రజలకు ఇవ్వడానికి అవకాశం లేదు. That is a technical issue. So దాన్ని మన మంత్రిమండలిలో, క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు చర్చించి వాళ్ళు ఏదైతే టిడ్కో ఇళ్లలో లోన్ తీసుకున్నారో అది తిరిగి బ్యాంకులకు చెల్లించడానికి నిర్ణయించారు. అది ఇస్తేనే ఇప్పుడు మన piduguralla కూడా ఇవన్నీ కూడా మనం పూర్తి చేయడానికి అవకాశం ఉంది. గుర్తెరిగి అభివృద్ధి పదంలో gurajala నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా నిధులు కూడా తీసుకొస్తాం. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి సహకారంతో అది కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అవన్నీ కూడా మీకు అంకెలతో సహా, జీవోలతో సహా ఇవి కూడా మీకు ఇవ్వటం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, 25 మొన్న కూడా చెప్పా, 25 కూడా ఇంకా అందరికి బాగుండాలి. gurajala నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్ని విధాలుగా రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వ్యాపార వర్గాలు కానీ, అధికారులు కానీ, అందరూ అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మొన్ననే కూడా సంక్రాంతి అయిపోయింది, అందరూ కూడా ఆనందంగా జరుపుకున్నారని భావిస్తున్నాను. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా పార్టీలకు అతీతంగా తప్పకుండా అందరూ కూడా ఏ అవసరం ఉన్నా స్థానిక శాసనసభ్యుడిగా సంప్రదించవచ్చు. ప్రభుత్వంలో పనులు కానీ, వ్యక్తిగతంగా ఉన్న పనులు కానీ తప్పకుండా చేయించుకొని అందరూ కూడా ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సయ్యద్ మహబూబ్ మున్నీసా 3,01,377 రూపాయలు చెక్కు.
వచ్చేయండి. సరే.
5,052 రూపాయలు చెక్కు వచ్చింది.
అమ్మ ఇటు చూడమ్మా.
తోట హనుమంతరావు పెదగార్లపాడు
అవన్నీ మనం పట్టుకోండి, పట్టుకోవచ్చు. వద్దు. అయ్యారు వచ్చేయండి, అయ్యారు ఇటు వచ్చేయండి, అయ్యారు ఇటు వచ్చేయండి. అమ్మ అమ్మ ఇటు చూడమ్మా.
వేలమ్మ మాడుగుల 37,000 రూపాయలు 292 రూపాయలు చెక్కు.
అమ్మ తీసుకోమ్మా.
824 రూపాయల చెక్కు.
చెప్పాడుగా చదువు.
కుర్మాల ఆదిత్య, కుర్మాల ఆదిత్య piduguralla 76,000 రూపాయల చెక్కు. అజయ్ కుమార్ piduguralla 1,21,158 రూపాయల చెక్కు. 21,158 రూపాయలు.